Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే మూడు శుభవార్తలతో వచ్చినాయండి. వచ్చినటువంటి మూడు శుభవార్తలు ఏంటనేది వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి ఎవరైతే మే నెల పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని అయితే చూస్తుందండి. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చెప్పేసి ఆల్రెడీ మనకైతే రూట్ మ్యాప్ అయితే చెప్పారు. తేదీలు కూడా ఆల్రెడీ మ్యాక్సిమం ప్రకటించారండి. సో రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి అప్లై చేసుకోవడానికి. ఎందుకంటే ఆ డాక్యుమెంట్స్ లేవు అంటే కనుక మీరైతే అప్లై చేసుకున్నా కూడా మీకైతే పెన్షన్ అయితే రాదండి, వేస్ట్. మీకు ఫస్ట్ ఫేజ్లో ఎప్పుడైతే పెన్షన్ రాలేదో మీరు చాలా ఎండింగ్కి అయితే వెళ్తారండి. సెకండ్ థర్డ్ ఫేజ్లోకి వెళ్ళినట్లయితే కనుక పెన్షన్ అనేది కష్టం అవుతుందండి. కాబట్టి చాలా వరకు లబ్ధిదారులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, కొత్త పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ముందుగానే ఫస్ట్ ఫేజ్లో అందరూ కూడా వచ్చేటట్టు అయితే చూసుకోండి. ఎండింగ్ కనుక ఉన్నారా మీకైతే వస్తుందా రాదా అని కూడా చెప్పలేం. కాబట్టి కంపల్సరీ ముందుగానే ఫస్ట్ ఫేజ్లో అందరూ కూడా పెన్షన్ అనేది పొందడానికి అయితే ట్రై చేయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మే నెలకు సంబంధించి పెన్షన్లు అనేది యథావిధిగా అయితే పంపిణీ చేయబోతుందండి. రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇదివరకు చూసుకుంటే కనుక సర్వర్ ఇష్యూస్ వచ్చి చాలా వరకు లేట్ అయ్యేది. సర్వర్ ఇష్యూస్ ఇలాంటి ఇష్యూస్ అన్నీ వచ్చి చాలా వరకు లేట్ అయ్యేదని. దీంతోపాటే పెద్దవారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తమ్ చేసే టైం తమ్ చేస్తారు కదండి, వారి యొక్క వేళ్ళు అనేది అరిగిపోయి ఉంటాయండి. సో అలాంటి టైంలో ఏంటంటే వారి యొక్క ఫింగర్ ప్రింట్స్ అనేది తీసుకోకుండా చాలా వరకు టైం పట్టడం, వారికి మళ్ళీ మళ్ళీ రామని చెప్పడం ఇవ్వడం, ఇట్లాంటి చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ ఇష్యూస్ అన్నీ కూడా రెక్టిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మంత్ర డివైసెస్, కొత్త డివైసెస్ అయితే తీసుకొచ్చిందండి. దీని ద్వారా ఏంటంటే ఈ యొక్క థంబ్ సిస్టమ్ అనేది చాలా యాక్యురేట్గా అయితే పనిచేస్తుందండి. ఎవరైతే పెద్దవారు ఉంటారో వారందరూ కూడా థంబ్ వేసిన వెంటనే కూడా చాలా తక్కువ వారి యొక్క ఫింగర్స్ ఉన్న థంబ్ అనేది ఉన్నా సరే, అరిగిపోయినా సరే చాలా వరకు జస్ట్ అలా పెడితే చాలు, యాక్యురేట్గా తీసుకుని మీకైతే పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుందండి ఈ యొక్క డివైసెస్ ద్వారా. అయితే ఈ యొక్క డివైసెస్ అన్నీ కూడా, మంత్ర డివైసెస్ అన్నీ కూడా కొత్త సాఫ్ట్వేర్స్తో తీసుకొచ్చారండి. ఉదయ్ సాఫ్ట్వేర్స్ అయితే వేసి దాంట్లో ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్కి సంబంధించి అవన్నీ కూడా ఇచ్చారండి. అంటే ఇక్కడ ఎంప్లాయీస్ పెన్షన్ పంపిణీ చేసే టైంలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మీకైతే పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుందండి. ఉదాహరణకి మీకు చాలా గౌరవంగా అయితే పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది వారందరూ కూడా. సో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకంటే ఈ యొక్క కొత్త సాఫ్ట్వేర్ ద్వారా ఇవన్నీ కూడా తీసుకొచ్చి అయితే ఉంది. దీంతో ఇష్యూస్ కూడా చాలా వరకు ఫిక్స్ అయిపోతాయండి. కొత్త ఇష్యూస్ ఏమి రావు. పెద్దవారికి అయితే సజావుగా అయితే పెన్షన్ పంపిణీ చేయవచ్చు. అందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయాలనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశంతో 1,32,000 పైగా అయితే డివైసెస్లు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అందరికీ కూడా పంపిణీ చేసి అయితే ఉన్నారండి. ఇక పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర ఖచ్చితంగా పెన్షన్ కార్డు ఉండాలండి. అదేవిధంగా ఆధార్ కార్డు అనేది ఉండాలండి. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతున్నాయండి. దివ్యాంగ పెన్షన్లు అన్నీ కూడా వెరిఫై చేస్తున్నారు. కాబట్టి కంపల్సరీ దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నవారు, సామాన్య భద్రతా పెన్షన్ తీసుకుంటున్నవారు ఇద్దరు కూడా కంపల్సరీ మీ దగ్గర అయితే కంపల్సరీ వెరిఫికేషన్కి సంబంధించి ఈ ప్రూఫ్స్ అనేది మీ దగ్గర పెట్టుకుని అయితే తీసుకోండి.
ఇక రాష్ట్రంలో దివ్యాంగ్ పెన్షన్ల వెరిఫికేషన్ 8 లక్షల పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేశారండి. ఈ యొక్క వెరిఫికేషన్ చేశారు. ఈ యొక్క మే నెలతో ఎండ్ అయిపోతుంది ఆ యొక్క వెరిఫికేషన్ అనేది. ఇందులో చాలామంది పెన్షన్లు అయితే డిజేబుల్ చేశారు. ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి పెన్షన్లు అన్నీ చాలా వరకు ఆపేశారండి. సో వారందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలా వద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిసిషన్ అయితే తీసుకుంటామని చెప్పింది. తర్వాత అయితే ఇప్పుడైతే వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వరండి. మిగతా వాళ్ళందరికీ కూడా ఇస్తారండి. ఎవరైతే జెన్యున్గా పెన్షన్దారులు ఉంటారో, లబ్ధిదారులు, వారందరికీ కూడా ఇస్తారు. మిగతా వారికి అయితే ఇవ్వరండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా రాష్ట్రంలో మే నెలకు సంబంధించి పెన్షన్ల వెరిఫికేషన్ ఆపేస్తుంది. దీంతో పాటే కొత్త పెన్షన్ సంబంధించి దరఖాస్తులు అనేది ప్రారంభిస్తుంది, దరఖాస్తులు తీసుకోవడం ప్రారంభిస్తుంది. అంటే ఎవరైతే రాష్ట్రంలో పెన్షన్కి అప్లై చేసుకోవాలని ఇప్పుడు దాకా వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కొత్తగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా గతంలో గత ప్రభుత్వం రెండు కూడా గత ప్రభుత్వం హయాంలో చాలా వరకు ఎలిజిబిలిటీ అయిన పెన్షన్దారులు ఉన్నారండి. చాలామంది కొత్త పెన్షన్కి అప్లై చేసుకుంటే ఉన్నారండి చాలామంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే అప్పుడు పెన్షన్లు అనేది లిస్టుల రూపంలో తయారు చేసి లాస్ట్లో శాంక్షన్ అయ్యే టైంలో ఆఫ్ చేశారండి. అలాంటి పెన్షన్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు పిక్ చేసి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది మంజూరు చేస్తుందండి. దీంతో పాటు ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటుంటారో పెన్షన్లకు సంబంధించి వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది తీసుకొచ్చిందండి. జూన్ జూలైలో అయితే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అంటే మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే మొదలు పెడతారండి. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక జూన్ జూలై నెలకు సంబంధించి అయితే వెరిఫికేషన్ అన్ని కంప్లీట్ చేసి మీకైతే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. ఇక రాష్ట్రంలో సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక 4000 అయితే వస్తుందండి. దివ్యాంగ్ పెన్షన్ అయితే కనుక 6000 నుంచి 15,000 దాకా మీ యొక్క డిజబిలిటీ బట్టి, దాని యొక్క కేటగిరీ బట్టి మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రజెంట్ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి మార్గదర్శకాలు అయితే ఉన్నాయండి. కొన్ని మార్గదర్శకాలు ఇందాక నేను స్కీమ్స్ కోసం ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మార్గదర్శకాలు ఇవన్నీ కూడా సేమ్ యాక్యురేట్గా అయితే ఉంటాయండి. ఎక్కడ కూడా మిస్ అవ్వవు, అన్నీ కూడా యాక్యురేట్గా చెక్ చేస్తారు. దీంతో పాటే పెన్షన్లు అప్లై చేసుకోవాలంటే కంపల్సరీ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అయితే కనుక వారికి 50 సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ ఉంటే చాలండి. వారికి కొత్త పెన్షన్ అయితే సామాన్య భద్రత పెన్షన్ అయితే మంజూరు అవుతుందండి. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక మినిమంగా వీరికి దివ్యాంగులు అయితే కనుక వీరికి డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే ఉంటే సరిపోద్దండి. ఆల్రెడీ వారి దగ్గర గతంలో ఉన్నదన్నా పర్లేదు, లేదంటే కనుక రీసెంట్గా ఈ నెలకు సంబంధించి సదరం స్లాట్స్ కూడా ఓపెన్ చేసి అయితే ఉన్నారండి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారైతే వెరిఫై చేసుకోవాల్సి అయితే ఉంటుంది.
స్లాట్ బుక్ చేసుకుని ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్లై చేసుకునే టైంలో, సామాన్య భద్రతా పెన్షన్ అప్లై చేసుకునే టైంలో compulsory Aadhaar card, ration card, caste income, date of birth certificates, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలండి సామాన్య భద్రతా పెన్షన్ అప్లై చేసుకుంటే. ఇక వీటితో పాటు దివ్యాంగ పెన్షన్ ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి సంబంధించి దివ్యాంగ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా పెడితేనే వారికైతే ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు అవుతాయండి. సో ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఏరివేస్తుంది. సో జెన్యున్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, వెరిఫికేషన్ అనేది చాలా స్ట్రిక్ట్గా అయితే జరుగుతాయి. సో స్ట్రిక్ట్గా చేసిన తర్వాత ఎవరికి పెన్షన్ ఇవ్వాలో వారికి మాత్రమే ఇక్కడ ఇస్తారండి. సో ఎవరికి పడితే వారికి అయితే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే మంజూరు చేయడానికి అయితే ఇక్కడైతే లేదండి. రాష్ట్రంలో చూసుకుంటే కనుక గతంలో ఇప్పటికే 65 లక్షలకు పైగా కొత్త పెన్షన్లు అయితే ఉన్నాయండి. సో దాన్ని మళ్ళీ రెడ్యూస్ చేశారండి, చాలా వరకు తగ్గినాయండి. సో మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొత్త పెన్షన్లు అన్నీ కూడా మళ్ళీ ఇవ్వబోతున్నారు. దాదాపు ఒక 6 లక్షల పెన్షన్లన్నీ ఈలోగా ఒక 6 లక్షల పైగా కొత్త పెన్షన్లు వస్తాయని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. కాబట్టి అందరికీ కూడా పెన్షన్లు అయితే మంజూరు చేస్తారండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి.